ఏ సీడ్ ఎంచుకున్నారు మీరు? ఇది Janaki 119 seed ఎంచుకోవడం జరిగింది.
ఇది Janaki 11.
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కాయ ఒక్కొక్క చెట్టు వేయడం జరిగిందిగా.
అవును సార్, ఒక్కొక్క చెట్టే సార్.
ఒక్కొక్క చెట్టు దగ్గర కనుపులు ఎన్ని క్వింటాలు రావచ్చు అనుకోవచ్చు?
సుమారుగా 40 క్వింటాలు,
40 క్వింటాలు. ఇప్పుడు మీరు తెంపితే ఇప్పుడు ఉన్న పండుకాయలు మనం తెంపు ఇప్పుడు ఎకరాకు మీరు తెంపి తెస్తే లాస్ట్ వరకు ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
ఓ 25 క్వింటాల వరకు దిగుద్ది సార్. 40 నుంచి 42 క్వింటాలు నా అంచనా సార్.
ఓకే ఓకే, 40 నుండి 45 క్వింటాలు రావడం జరిగింది. ఈ తోట ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు?
సార్ ఇది వచ్చేసి ఒక 5 ఎకరాల వరకు వేసింది సార్.
5 ఎకరాల వరకు వేసుకోవడం జరిగింది. ఓకే, చూడండి దగ్గర కనుపులతో అసలు ఒక కాయ క్వాలిటీ అయినా ఒక కాయ మచ్చ అన్న చూద్దామన్నా కూడా కాయ మచ్చ కూడా ఒక్కటి కూడా లేదు. ఒకటే చెట్టు ఒకసారి చూడండి, ఒకటే చెట్టు దగ్గర కనుపులు తెట్ట రావడం జరిగింది. ఒకసారి చూడండి ఒక్క ఛాయ. అసలు ఈ రైతు ఎంచుకున్న సీడ్ ఏమిటి, అసలు ఎంచుకున్న సీడ్ అలా పైన ఈ రైతు తీసుకోవడం ఏంది, అసలు ఈ క్వాలిటీ ఏంది, అసలు రైతు మాటలు ఏమేమి యాజమాన్య పద్ధతులు పాటించారు అనే మాటలతో రైతు మాటలను మాట్లాడే తెలిసిన ప్రయత్నం అయితే మనం చేద్దాం. నమస్తే అన్న, నీ పేరు?
నమస్తే నమస్తే అన్న. శ్రీనివాసరెడ్డి, రామాంజనేయం.
శ్రీనివాస్ రెడ్డి. ఓకే, ఏ ఊరు మంది?
మంది తలా మండలం, రామాంజనేయం గ్రామం.
రామానంజన గ్రామం. మీరు ఇది సీడ్ ఎక్కడ తీసుకున్నారు? మీరు
సార్ ఇది మేము వచ్చేసి ముచ్చర్ల గ్రామం.
ముచ్చర్ల గ్రామంలో తీసుకున్నారు. మీకు ఎలా ఈ సీడ్ ఎలా తెలిసింది?
అన్న ద్వారా తెలిసింది అన్న. అన్న పేరు మేము అన్న యూట్యూబ్ చూస్తుంటాం అన్న.
అంటే మీరు అన్నగారు తెలుసు, యూట్యూబ్ చూస్తున్నారు. ఎవరు ఆ యూట్యూబ్ పేరు ఏమింది?
అన్న అంతైతే నేను
ఈ సీడ్ మీరు ఎన్ని ప్యాకెట్ తీసుకున్నారు? బుక్ చేశారా లేకపోతే పోయి షాప్ దగ్గర తీసుకురావడం జరిగిందా?
లేదండి, ఫస్ట్ బుకింగ్ చేసినామండి.
ఓకే,
ఫస్ట్ బుకింగ్ చేస్తే ఆ సారు 5 కేజీలు అడిగితే లేవు అని చెప్పేసి ప్రశాంత్ అన్న ద్వారా ఓ 3 కేజీలు ఇప్పించడం అన్న ద్వారా జరిగింది.
జరిగింది. మీరు ఎన్ని ఇప్పుడు మీరు ఎన్ని ప్యాకెట్ మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు ఇప్పుడు ఉన్న ఇంట్లో?
ఇక్కడికి వచ్చేసి ప్రజెంట్కి వచ్చేసి ఉంటుంది సార్ ఒక 20 నుంచి 30 ఎకరాలు ఉంటుంది.
30. ఇప్పుడు మీరు చూసుకున్నా సరే దగ్గర కనుపులతో కాయ క్వాలిటీలో కానీ మీకు అసలు ఎలా అనిపిస్తుంది మీకు?
అసలు సార్ నెంబర్ 1 సార్. అసలు ఇటువంటి కాయ కానీ ఇంత పొడవు కల కాయ, ఇంత ఒక ఎకరానికి వచ్చేసి 25 క్వింటాలు అయినా కానీ ఓ కింటా కింటన్నర తాలు కూడా వెళ్ళదు ఇప్పుడు ఉన్న పరిస్థితిలో. ఇంకా పైకాయ అయితే మాత్రం అసలు ఏరకపోయినా ఇబ్బంది లేదనిపిస్తుంది, అంత క్వాలిటీగా ఉంది సార్ ఇది.
ఇప్పుడు పరిస్థితి ఓకే, క్వాలిటీ. ఇప్పుడు మన ప్రజెంట్ అయితే ఆ రోడ్ నుంచి ఇక్కడి నుంచి 10 అడుగులు కూడా రాలే మనం వచ్చేసినాం. ఇంకా లోపల వెళ్తే ఎంత ఉంటుంది అనుకో?
ఇంకా లోపల వెళ్తే సార్ మీరు మునిగిపోతారు. మీ హైట్ ఎంత ఉంటుందో 5.8 ఉందనుకో, 6 అడుగులు ఉంటుంది సార్ లోపల తోట.
6 అడుగులు. ఇంకా నాకు అర్థమైపోయింది, దగ్గర నుంచి ఎంత అయిపోయింది.
మీరు జస్ట్ మీరు 10 చెట్లే దాటారు, ఇంకా లోపలికి వెళ్ళిపోతే ఆ స్తంభం అవుపడుతుంది చూడండి ఒకసారి.
ఎస్ ఎస్
ఆ స్తంభం కాడికి పోతే మీరు అవుపడతారు.
అసలు మీరు మందు ఎలా కొడతారు దీనికి?
దీన్ని మా ముందు ఏంటంటే సార్, మేము యాక్చువల్గా ఏంటంటే కాయలు తీసుకున్నామన్నా ఇరిగిపోతాయి అన్న భయంతో ఓ సైడ్ బద్ద కట్టుకొని అలా పోషిస్తున్నాం
చిన్న పిల్లల్ని ఎట్టా పోషిస్తారో అట్టా పోషించేసరికి ఇప్పుడు నుంచి మీరు వేసింది కానీ ఎంత పెట్టుబడి పెట్టవచ్చు మీరు?
సార్.
50 సార్ ఆ మామూలు విత్తనాలు పెట్టినట్టే పెట్టి మేము హైలైట్‌గా ఏం పెట్టలేదు. హైలైట్ మందులు ఏం కొట్టలేదు.
విత్తనం గొప్పతనమే అనుకుంటారా?
విత్తనంలో గొప్పతనం ఉంది సార్.
ఇందులో ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు మీరు? ఇందులో ఈ తోట ఎన్ని సంవత్సరాలు మార్పిడి చేస్తారా?
మేము 10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం సార్. మార్పిడి అంటే ఈ సంవత్సరం తోట వేస్తే ముందుకు పత్తి వేస్తాం, మళ్ళీ తోట వేస్తాం. అట్లా స్పీడ్లో దమ్మనుకోవటం సార్.
అంటే దమ్ములో సీడ్లో దమ్ము ఉందనుకోవాలా మీరు?
ఇప్పుడు ఈ పక్కన ఉన్నాయి తోటలు, మరి అన్నీ స్పీడ్లే కదా, ఈ లేవు కదా, ఈకి వాటికి చాలా డిఫరెన్స్ ఉంది కదా.
అవును అవును. ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు?
మా సొంతం వచ్చేసి ఈ స్పీడ్ని ఒక 5 ఎకరాలు వేసాం.
ఓకే, మీరు వేసుకున్న సీడ్ పేరు ఏం చెప్పండి ఒకసారి.
Janaki 119 sir.
Janaki 119 మేఘనా సీడ్ వరాలు జానకి 119 సీడ్.
మేఘనా స్పీడు జానకి 9 చూడండి దగ్గరగా ఉంటుంది.
ఒకసారి చూసిన దగ్గర కనుపులతో కాయ క్వాలిటీ లాస్ట్ విషయంలో మనం హెచ్చులు చెప్పడం వాస్తవం చూసుకున్నాం, మీరు చూపించడం కాదు, కావాలంటే రైతులు ఎవరైనా చూసా
కింద నుంచి సేమ్ ఉంటుంది సార్. ఇక రైతుకి మీరు ప్రతి ఒక్క రైతుకి నేను వివరించి చెబుతా సార్ దీని గురించి నేను, ఎందుకంటే నాకు టైం ఇబ్బంది అయినా సరే రైతు గురించి నేను చెప్పుకోవాలి
చెప్పాలా. ఎస్, మీ ఎందుకంటే దగ్గర వచ్చి మనం జెన్యున్గా చెప్తాం, ఎవరో చెప్పినట్టు హెచ్చుల కోసం చెప్పడం అవసరం లేదు.
అంతే
రేపు కాసేదాకా రేపు బా చెప్పినమ్మా నెంబర్ 1 కాయ చెప్పిండ్రు అని చెప్పేట్టు మాట ఉండాలి, కానీ మాట పోవద్దు మనకి అవసరం.
పోవద్దు సార్. ఎందుకంటే మేము అందరం రైతులమే కదా సార్, మరి వాళ్ళు కాపాడతాం.
అది చూసుకోవాలా సార్? ఒకసారి చూపించండి సార్ దగ్గర. ఇగో మీరు చూసుకున్నా సరే ఒక దగ్గర కనుపులతో, దగ్గర కాయ కనుపుతో ఫస్ట్ కాయ సైజ్ చూసుకున్నా, కాయ క్వాలిటీ విషయంలో చూసుకున్నా చూడండి, ఒకటే కాయ చూడండి, కాయ క్వాలిటీ చూడండి, కలరింగ్ చూడండి ఫస్ట్ ఎంత ఉందో అసలు కలరింగ్ వల్ల లాస్ట్ చివరి దాకా ఈ కాయ ఇవ్వడానికి ఎక్కడ కాసిద్దా?
సేమ్ సైజ్ ఉంటుంది, సేమ్ కవర్ ఉంటుంది, సేమ్ కాయ.
చివరి దగ్గర లాస్ట్ దాకా ఈ కాయ కాయడం అన్న కూడా కాసే విషయం కాదు. ఇది కూడా మీకు ఓకే. మీరు ఆన్లైన్ చేయడం జరిగిందా, మీరు డైరెక్ట్గా వెళ్ళడం జరిగిందా? ఫస్ట్ ఆఫ్ ఆల్
లేదు సార్, ఫస్ట్ మాత్రం అన్న ద్వారా మేము ఫోన్ చేసి అడిగాం, తీసుకుంటే సార్ లేవు అంటున్నారని చెప్పి మళ్ళీ ఆల్రెడీ బుక్ చేసినాం సార్.
బుక్ చేశారు.
ఆల్రెడీ ఇత్తనం బుక్ చేసినాం.
బుక్ చేశారా?
బుక్ చేసినాం మేము ప్రజెంట్కి వచ్చేసి అయితే నా ఒక్క రైతుగా నేను 3 కేజీలు చేసుకున్నాను
ఎన్ని చేశారు మీరు? ఎన్ని కేజీలు? 3 కేజీలు మీరు చేసుకున్నారు, బుక్ చేసుకోవడం జరిగింది. ఓకే, రీజనబుల్గా మీరు 2-3 రోజుల నుంచి మనకు ఫోన్ చేయడం జరుగుతుంది.
సార్. మీరు నాలుగో రోజు సార్ జరుగుతుంది అది.
అయితే ప్రశాంత్ అన్న ఫోన్ అదే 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 ఓకే ఓకే. ఇప్పుడు మీరు చూసుకున్న దాంట్లో నల్లికి ఎలా ఉంది? నల్లికి తట్టుకుంటుందా?
నల్లికి తట్టుకోగలగబట్టి ఒక గడ్డుపోత కానీ చూడండి ఒకసారి, ఒక గడ్డుపోత కానీ ఎక్కడ ఉందో చూడండి, సేమ్ కింద నుంచి సేమ్ సైజ్ వస్తుంది సార్.
ఓకే, వాస్తవం గడ్డిపోత కూడా నల్లి కూడా లేదు, అసలు నల్లి కూడా లేదు. అవునవును వాస్తవంగా అంతే. అవును, ఒక్క లేదు.
చూసుకోండి సార్ ఎక్కడైనా కానీ.
అవును, దగ్గర కనుపులతో దగ్గర క్వాలిటీ
ఏదో మనం యూట్యూబ్లో చెప్పుకొని ఏదో రైతులు మోసం చేయటి విత్తనాలు అది మనకి సంబంధం లేదు సార్.
మనకి అవసరం లేదు, అవసరం లేదు.
ఎందుకంటే మన రైతుగా చెబుతున్నాం, రైతు
ఒకటి రేపు కాసేదాకా గ్యారంటీ ఇచ్చే విత్తనాలు అయితే చెప్తాం. ఎందుకంటే ఈ నీకు నాకు ర్యాపో ఉండాలి, కానీ కంపెనీ వాళ్ళతో మనకి ర్యాపో అవసరం లేదు, వాళ్ళకి మనకి అవసరం లేదు.
గుండె మీద చేసుకొని చెప్పగలుగుతాం సార్ రైతు అంటే. మనకి వాళ్ళతో అవసరం ఇవాళ ఉండి రేపు పోతారు, రేపు 10 మంది రైతులు తిడతారు సార్.
ఎస్, అవును,
మనకి విత్తనం మనకి కావాల్సింది, మెరుగైన విత్తనం ఎంచుకోవటం కావాల్సింది. అటువంటప్పుడు ముందస్తులోనే మనం బుక్ చేసుకోవటం కూడా చాలా మంచిది.
ఓకే
ఫస్ట్ లాట్ సార్ నాకు ఇచ్చింది కూడా మీ దయ వల్ల.
ఓకే. మీ నెంబర్ ఒకసారి మెన్షన్ చేయండి రైతులకు.
9603622341.
9603622341. మీ పేరు?
Srinivasa Reddy sir.
Srinivas Reddy. ఏ రైతు అయినా ఫోన్ చేయనా విసిగించుకోకండి, కొంచెం వస్తే కొంచెం మాట్లాడి చూపియండి,
రైతు గురించి ఏ ఒక గంట నుంచి 2 గంటలైనా కానీ నేను ఓపిక చేసుకొని చక్కగా సలహాలు ఇస్తాను సార్.
చూపియండి ఒకసారి చూపియండి.
నేను ఆల్రెడీ
మనకి మీరు ఎంచుకున్న సీడే చెప్పండి. ఒక రైతుగా ఒక గుండె మీద చేయి వేసుకొని నిజం చెప్పండి. ఏమంటే మనం వేరే యూట్యూబర్ లెక్క ఫేక్ యూజ్ మనం చెప్పాం, మనకు అవసరం లేదు. ఇది మనం చేసుకుంటే నాకు డబ్బులు రావు, మనకు అవసరం లేదు అబ్బా, ఉన్నదే చెప్పేస్తాను, నీకు అవసరం లేదు.
అవసరం లేదు సార్. అంతే
మనకి ఎవరు చేసుకుంటే మన ప్రమోటింగ్ చేయట్లే, మనకు అవసరం లేదు, ఉన్నదే చెప్పేస్తాం.
అంతే కదా.
ఇవాళ మంచిగా ఉన్న దానికే రేపు నాకు నేను నేను యాజ్ ఎ యూట్యూబర్గా చెప్తున్నా, నాకు నేను మీరు చూస్తే నాకు వ్యూస్ పరంగా నాకు ఫార్మర్ ఫీడ్బ్యాక్ అసలు ఎలా ఉంది, పని చేసిందా పని చేయలేదా అని చూసి చూసి మనం ఇంకో ప్రమోషన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అది పని చేసిందంటే చెప్దాం, పని చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మన రైతును పొద్దాక ఫోన్ చేసి విసిగించకండి. మీరు వచ్చిన చూద్దామన్నా మీరు చెప్పారు కదా అడ్రస్ చూపియండి.
తోటకాడికైనా వచ్చి చూపిస్తాను సార్. రైతు వరకు అయితే చూపించగలుగుతా, రైతు వరకు చూపించగలుగుతా.
రైతే వస్తాడు, ఒకసారి చూపియండి, తప్పేం లేదు.
మనం వేరే వాళ్ళు ఏదో కంపెనీ వాళ్ళు వచ్చి చూపిమన్నా నేను చూపించను తోట.
ఎవరు కంపెనీ గింపెనీ అవసరం లేదు. మీరు వచ్చిన రైతు వచ్చిన రైతుని చూపియండి, ఉన్నది జెన్యున్గా చెప్పేయండి, తప్పేం లేదు.
నాకు రైతు మాత్రమే చూపించగలుగుతా.
ఓకే, సో బై, ధన్యవాదాలు.